ఇప్పుడు బైబిల్లో ఎవడైతే ప్రవక్త కానీ కలలు గనువాడు కానీ నేను చెప్పకపోయినా నా పేరు మీద ఒక ప్రవచనం చెప్తే అది జరగకపోతే అది దొంగ అని చెప్పాడు కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు నలభై చోట్ల కట్టమని చెప్పి నాకు ఏసు చెప్పాడని చెప్తున్నాడు, అది జరగదని మీరు చెప్తున్నారు.
సో ఖచ్చితంగా.
అంటే ఇప్పుడు బైబిల్ ప్రకారంగా కల్వరి సతీష్ దొంగే కదా.
హ్మ్.
కల్వరి సతీష్ బైబిల్ ప్రకారంగా దొంగే కదా.
ఎవరైతే సమాజ హితానికి కానీ, వారి దగ్గర వచ్చినటువంటి వారికి హితానికి కానీ, ఓకేనా, వారి దగ్గరికి వచ్చినటువంటి వారికి బైబిల్లో ఆయా చోట్ల చెప్పబడినటువంటి విషయాల్ని చెప్పి ప్రలోభ పెట్టి డబ్బు సంపాదించిన ప్రతి ఒక్కడు కూడా దొంగ. అది నేనన్నమాట కాదు, బైబిల్ అన్నమాట. అనేక సందర్భాల్లో యెహెజ్కేలు గ్రంథంలో ఒక మాట ఉంటుంది, పదమూడు అధ్యాయం అనుకుంటా, నక్క అంటాడు, వాళ్ళని నక్క అంటాడు. సో ఒక రకంగా నక్క అవుతాడు అతను.
ఓకే. ఇప్పుడు మరి satish క్రైస్తవం ప్రకారం స్వర్గానికి పోతాడు, నరకానికి పోతాడా?
క్రైస్తవ్యం ప్రకారమే ఏం చెప్పాలి మీకు ఇప్పుడు? నేను
బైబిల్ ప్రకారంగా బైబిల్ ఏం చెప్తుందో చెప్పండి.
నేను అక్కడ అక్కడ ఏం జరుగుద్దో సంగతి నాకే తెలియదు, నా గురించి నాకే తెలియదు ఇప్పుడు అక్కడ ఏం జరుగుద్దో. అక్కడ స్వర్గానికి వెళ్ళిన తర్వాత, నేను చనిపోయిన తర్వాత అక్కడికి అక్కడ అక్కడ ఎలా ఉంటుందో న్యాయ తీర్పు నేను చెప్పగలను, కానీ అక్కడ ఎవరెవరు ఎక్కడికి వెళ్తారో నేను ఎట్లా చెప్తానండి.
ఇప్పుడు satish అనే పేరు తీసేయండి పోనీ, బైబిల్ని వాడుకుని క్రైస్తవాన్ని వాడుకుని జనాలను దోచుకుంటున్నాడు అనుకుందాం ఒక వ్యక్తి, ఒక ఎక్స్ పర్సన్.
ఓకే, అవును,
వాడు క్రైస్తవం ప్రకారంగా అంటే యేసుని నమ్ముకున్నాడు కాబట్టి జనాలను దోచుకున్నా కూడా క్రైస్తవుడే కాబట్టి స్వర్గానికి పోతాడా?
వెళ్ళడు. దొంగ ఎవడో కూడా స్వర్గానికి వెళ్ళడు.
నేను అడిగేది అది. వాడు క్రైస్తవుడు అయినప్పటికీ
క్రైస్ క్రైస్తవుడు ఎందుకు అవుతాడు? క్రైస్తవుడని ట్యాగ్ వేసుకున్నాడు అంతే.
అంటే యేసుని నమ్ముతున్నాను మనస్ఫూర్తిగా, ఆయన నా రక్షకుడు, బాప్తిసం పొందాడు.
అవునండి, ఆ ట్యాగ్ వేసుకుని బాప్తిసం పొందినంత ప్రతి ఒక్కడు వెళ్తాడా? అంటే మీరన్న ప్రకారం మత్తయి సువార్త ఏడు ఇరవై ఒకటి ప్రకారంగా ఎక్కడికి వెళ్తాడు?
నేను నేను అదే అడుగుతున్నాను. ప్రభువా ప్రభువా నన్ను పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు.
పిలుచు ప్రతివాడు ప్రవేశించడు. ఎవడి వీడు? ఆయన నామాన్నే జపించిన వాడు, ఆయన నామం ద్వారా దెయ్యాలను వెళ్ళగొట్టినటువంటి వాడు, ఆయన ద్వారా అద్భుత కార్యాలు చేసినటువంటి వాడే, పెద్ద సేవే.
అంటే అంతిమంగా మీరు కర్మ సిద్ధాంతం చెప్తున్నారు మళ్ళీ.
దొంగ వెళ్ళడు, దోచుకునేవాడు వెళ్ళడు.
అంటే ఇప్పుడు హిందుత్వం ప్రకారం ఎవడు చేసుకున్నటువంటి కర్మల యొక్క ఫలితాలే, పాపపుణ్యాలే వాళ్ళ వెంట వస్తాయి.
కర్మ అంతే.
ఇది హిందుత్వం చెప్తుంది.
అది హిందుత్వమే కదా, బైబిల్ కూడా అదే చెప్తుంది.
బైబిల్ కూడా అదే చెప్తుందా?
ఆ కొరింథీ మరి పౌలు ఏమంటాడు కొరింథీ పత్రిక?
మరి అప్పుడు అసలు మీరు మత మార్పిడి చేయాల్సిన అవసరం లేదు కదా.
ఎవరు
ఇప్పుడు ఏ మతంలో ఉన్నా మీరు చేసుకునే పాప పుణ్యాలే మీ వెంట వస్తాయి.
ఇప్పుడు ఎక్కడ ఆ విషయానికి వస్తే, మత మార్పిడి అనే విషయానికి వస్తే, మత మార్పిడి అనే దానికి నేను పూర్తి విరుద్ధం అండి.
అంటే యేసుని నమ్ముకోవాల్సిన అవసరం లేదా?
నేననేది క్రైస్తవులు మతం మారుస్తున్నారు మతం మారుస్తున్నారనే దానికి నేను విరుద్ధం.
మనసు మార్పిడి అంటారా? మనసు మార్పిడా?
మనిషి జీవితాన్ని ఉన్నత వైపు నడిపించడానికి ఏమైనా ప్రయత్నం చేస్తున్నారని నేను అంటాను.
దానికి ఒక ఏదో ఒక ఐడియల్ ఉండాలి కాబట్టి పరిశుద్ధ గ్రంథం మాకు జీసస్ అని చెప్పింది. ఒక ఒక చిహ్నం ఉండాలి కదా! దానికి ఒక పరిశుద్ధ గ్రంథంలో క్రోడీకరిస్తే మాకు జీసస్ కనిపించారు. మే- ఆయన మార్గాన్ని మేము ఫాలో అవుతాం.
కరెక్టే, మీరు చెప్పింది నాకు అర్థమైంది. ఇప్పుడు కొంచెం తప్పుడు మార్గంలో ఉన్నవాళ్ళు లేకపోతే ఏదైనా వ్యసనానికి లోనైనటువంటి వ్యక్తుల్ని మంచి మార్గంలో తీసుకొస్తున్నాం అని అంటున్నారు.
అవును. ఉమ్. అవును.
ఇలా మంచి మార్గంలో తీసుకురావడానికి కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా పనిచేస్తున్నాయి.
ఉమ్.
వాళ్ళు కూడా సక్సెస్ అవుతున్నారు. కొంతమందిని వ్యసనాల నుంచి బయటికి తీసుకొస్తున్నారు.
అవును. ఎంత విరివిగా లేదు, ఇంత విరివిగా లేదు.
అట్లా వస్తే మీకు క్రైస్తవంలో చెడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్?
క్రైస్తవం వల్ల చెడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అది అది తర్వాత అది చర్చ.
ఖచ్చితంగా ఉంటుంది. క్రైస్తవ్యం వల్ల చెడిపోయిన వాళ్ళు ఉండొచ్చు, ఆ, కావాలని చెడిపోయిన వాళ్ళు ఉంటారు. రెండోది క- అవునండి, ఖచ్చితంగా.
ఇప్పుడు అయ్యప్ప స్వామి మాలేసుకున్నారు అనుకోండి, నలభై రోజుల పాటు, అంటే వ్యసనాల్లో మునిగి తేలే వాళ్ళు కూడా ఆ వ్యసనాలకు దూరంగా నలభై రోజులు ఉంటున్నారు.
ఉమ్.
తర్వాత మళ్ళీ మొదలు పెడుతున్నారు లేదో వదిలేద్దాం.
అవును.
అండ్ కొంతమంది ఆ నలభై రోజులకి ఉన్నటువంటి అలవాటుతో అలా లైఫ్ లాంగ్ కంటిన్యూ చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఉమ్, ఉమ్.
ఇలా అయ్యప్ప మాలధారణ, శివమాల ధారణ, అమ్మవారి భవానీ మాల ధారణ, వీటి ద్వారా కూడా చాలామంది వ్యసనాల నుండి బయటపడుతున్నారు.
ఉమ్. ఓకే.
అంత మాత్రాన వాళ్ళు ఒకవేళ క్రైస్తవులైనా కూడా మీరు మతం మారిపోవాలి, అయ్యప్పను నమ్ముకుంటే స్వర్గం, నమ్మకపోతే నరకం అని ఎవరు చెప్పట్లా.
ఉమ్.
దీని ద్వారా మీ జీవితాలు బాగుపడుతున్నాయి కాబట్టి మీరు మాకు టెన్ పర్సెంట్ కట్టండి అని ఎవరు చెప్పట్లా.
అవును. అవును.
అలాగే స్వచ్ఛంద సంస్థలు పనిచేస్తున్నాయి.
ఉమ్.
ఎందుకంటే సినిమాల ప్రభావం కూడా ఉంది మనుషుల్లో.
ఉమ్.
కొంతమంది మార్పు కొంత మార్పు తీసుకురావడానికి.
ఉమ్, ఉమ్.
ఈ మధ్య బలగం అనే సినిమా వచ్చింది. ఆ బలగం సినిమా చూసి విడిపోయిన కుటుంబం కలిసిందంట.
ఉమ్.
అలాగే కొన్ని కొన్ని రిలేషన్స్ వాల్యూ అనేది కొన్ని సినిమాల ద్వారా తెలిసింది.
ఉమ్.
ఇప్పుడు వదిన అంటే తల్లి అనే ఒక భావన చాలా సినిమాల్లో రిపీటెడ్గా రిపీటెడ్గా చెప్పడం ద్వారా వదిన మీద ఒక గౌరవం, వదిన అంటే తల్లి అనే భావన సమాజంలో వ్యాప్తి చెందింది.
ఉమ్. ఏర్పడుతుంది
అంటే సినిమాల ద్వారా కూడా మంచి ప్రభావం ఉంది.
ఉంది. అలా చెడు ప్రభావం కూడా ఉండొచ్చు, ఉండి ఉండొచ్చు కదండి, ఉంటుంది.
చెడు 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 కూడా ఉండి ఉండవచ్చు, ఉంటుంది. మరి ఇప్పుడు సినిమాల వల్ల ప్రభావం ఉంది, మాలధారణ వల్ల ప్రభావం ఉంది, స్వచ్ఛంద సంస్థలు పనిచేస్తున్నాయి.
ఉమ్.
ఇవి మేము మనుషుల్ని ఇలా మారుస్తున్నాం కాబట్టి మీరు మీ జీవితాన్ని మాకు అప్పగించేయండి, మీరు టెన్ పర్సెంట్ కట్టండి, మేము చెప్పిన మతంలోకి రండి అని ఎవరు డిమాండ్ చేయట్లా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక్క యేసు మతంలోనే ఏదో కొంత మంచి జరుగుతుంది కాబట్టి ఈ కొంత మంచిని చూపించి మొత్తం మీ జీవితాలను మార్చేయండి, సంస్కృతిని మార్చేయండి, మతాలను మార్చేయండి అని చెప్పి ఇలాంటివి ఎందుకు అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు?
ఉమ్. అసలు ఇప్పుడు ఎలాగంటే అండి, క్రైస్తవ్యం అది చెప్పలేదు. క్రైస్తవ్యంలో మాకంటే ముందున్నటువంటి వారు పాస్టర్లో ఎవరో కూడా దాన్ని చెప్పలేదు. వాళ్ళు బ సొసైటీలో సామరస్యంగానే వెళ్ళారు. అప్పుడు కూడా హిందువుల మధ్య అలా క్రైస్తవుల మధ్య ఎలాంటి డివైడ్ అనేటువంటిది లేదు. కలిసిపోయారు, అంతా కలిసిపోయారు. ఒక రకంగా చెప్పాలంటే కొన్ని నేను ఆఫీసుల్లో చూశాను, వ్యాపారాల్లో చూశాను, కుటుంబాల్లో చూశాను. జీసస్ ఫోటో ఉండేది. వాళ్ళ దేవుళ్ళ ఫోటోల మధ్యలో యేసుక్రీస్తు ఫోటో కూడా ఒకటి ఉండేది హిందువుల ఇళ్లలో.
అది హిందువుల ఇళ్లలో. అవును,
అంటే ఇప్పుడు అప్పుడు క్రైస్తవ్యం వచ్చినా వచ్చినా దాన్ని వాళ్ళు స్వీకరించేశారు.
స్వీకరించడం అంటే ఇప్పుడు మాకు బహుదే బహుదేవతారాధన ఉంది.
స్వీకరించడం అంటే అదొక దైవంగానే వాళ్ళు బ ఉంది.
బహుదేవతారాధన అంటే ఒకే దేవుణ్ణి, ఒకే ఈశ్వరుణ్ణి విభిన్న రూపాల్లో ఆరాధించడం.
అవును.
ఒకే విష్ణుమూర్తి దశావతారాలు ఉన్నాయి.
అంటే నేను ఇక్కడ అనేది ఇప్పుడు దే దేవుణ్ణి వాళ్ళ కాన్సెప్ట్ ఏదైనా కానీ, కానీ వీళ్ళ వీళ్ళ మధ్య డివైడ్ అనేది వంటిది లేదు.
అది హిందువుల్లో ఉన్న మంచితనం. అంటే అలాంటి సహనం, మంచితనం ఉన్న హిందువుల్లో కూడా ఈరోజు అసహనం వచ్చేసింది.
అవును.
కారణం ఎవరు?
మీరు అనుకుంటున్నాను నేను.
నేను.
మీరు పది పది సంవత్సరాల క్రితం మీరు shiva shakthi పెట్టడం వల్ల ఇప్పుడు అవేర్నెస్ పెరిగి ఆ డివైడ్కి కారణం తీసిందేమో అని నేను అనుకుంటున్నాను.
ఖచ్చితంగా అవేర్నెస్ పెరిగింది. ఏ విధంగా అవేర్నెస్ పెరిగింది?
అవేర్నెస్ పెరిగింది, డివైడ్ పెరిగింది అనేది నా అభిప్రాయం అండి. ముఖ్యంగా చెప్పాలనుకున్నది, డిస్కస్ చేయాలనుకున్నది ఈ పాయింట్ నేను.
అవునా?
అది సమాజ హితానికి అంత మంచిది కాదేమో కరుణాకర్ గారు, మనం కలిసి సమాజ హితం కొరకు ప్రయత్నం చేద్దాం.
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఈ విషయం మీద మాట్లాడదాం.
అంటే మీరు అవేర్నెస్ వరకు ఒప్పుకుంటున్నారు, డివైడ్ ఒప్పుకుంటున్నారా?
ఏ దేనికి డివైడ్?
అంటే shiva shakthi ద్వారా నేను ఇచ్చినటువంటి ప్రసంగాలు, నేను చేసిన పోస్ట్ మార్టం ద్వారా అండి క్రైస్తవులకి హిందువులకి మధ్య డివైడ్ పెరిగింది, ఎంతో కొంత పెరిగింది అనేది మీరు ఒప్పుకుంటారా?
ఇప్పుడు సరే, దీనికి మీరు దాని అది డివైడ్ అని అనను.
Answer yes or no, yes or no మామూలుగా. పోనీ అవేర్నెస్ కలిగి అవేర్నెస్ కలిగిందని ఒప్పుకుంటున్నారు, అవేర్నెస్ వచ్చిందన్న.
ఒక ఒక జీవి ఒక జీ అవేర్నెస్ వచ్చింది ఖచ్చితంగా.
ఆ అవేర్నెస్ యొక్క రిజల్ట్ ఏమనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు
ఆ అవేర్నెస్ వల్ల వచ్చే రిజల్ట్ ఏమని మీరు అనుకుంటున్నారు?
రిజల్ట్ ఏంటంటే, ఏదైనా సరే ఒక జాతి ప్రతిఘటన లేని జాతి అంతరించిపోద్ది. హిందుత్వం మీద కొన్ని తరాల నుండి, వందల సంవత్సరాల నుండి నిరాటంకంగా దాడి జరుగుతూ ఉంది. క్రైస్తవ మతం దాడి చేస్తూ ఉంది. అంటే
ఎలా ఎలా అంటున్నా దాడిని ఎలా మీరు ప్రామాణికంగా తీస్తారని, ఆ దాడికి రుజువులు ఏంటని? అంటే ఇలాగ ప్రలోభాలు పెట్టి మార్చడం అది ఒక్కటేనా దాడి, లేదంటే వారి ద్వారా ఇంకేమన్నా దాడులు నష్టాలు ఏమైనా ఉన్నాయా?
లేదు, నేను చెప్తాను. నిన్న మా వాడు చెప్పాడు, మహేష్, నిన్న శివరాత్రి రోజు మీ ఫ్రెండ్ ఎవరో ఒక అమ్మాయి వచ్చింది, వీళ్ళతో పాటు ఒక ఫ్రెండ్స్తో కలిసి వచ్చింది.
ఓకే,
ఆ అమ్మాయికి ఇంటి దగ్గర ఏం చెప్పి పంపించారు? వాళ్ళు ఏం పెట్టినా కూడా ఈరోజు తినొద్దు, ఎందుకంటే ఈరోజు శివరాత్రి కాబట్టి.
ఉపవాసం చేయమన్నారేమో కదా.
శివరాత్రికి క్రైస్తవులు ఉపవాసం ఉంటారా?
ఏ కాదా, ఉండకూడదా ఏంటి? ఏకాదశి రోజున అందరూ నేను ఉపవాసం ఉంటానండి.
మీరు ఉంటారా శివరాత్రి రోజు ఉపవాసం ఉంటారా?
నేను శివరాత్రి ఉందాం అనుకున్నాం కానీ కుదరలేదు మా బ్రదర్ వల్ల. ఏ ఉండకూడదా ఉపవాసం?
ఉండొచ్చు, ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళు.
ఏకాదశి ఏకాదశి రోజున ఉంటానండి నేను ఉపవాసం. దానికి నేను ఒక చిన్న ఆర్టికల్ చదివాను, దానివల్ల ఒక ఆర్టికల్ చదివాను, దాని రోజున ఏదో ఎనర్జీ మా బ్రదర్ కూడా చెప్పారు. ఆ సమ్
సైంటిఫిక్గా ఉపవాసం అనేది ఆరోగ్యం చాలా మంచిదని చెప్తున్నారు.
అది జనరల్గా ఏ రోజైనా ఉండొచ్చండి, కానీ ఏకాదశి రోజున ఉంటే ఇంకా మంచిదని, దానికి సమ్ ఏదో ప్రభావం బాడీలో నుంచి ఎనర్జీ కింద నుంచి పై ఒకే దశలో వెళ్తుందని ఏదో చదవడమో వినడమో ఎక్కడో చేస్తూ చూశాను.
Okay, super.
So నేను ట్రై చేశాను దాన్ని, నేను ఫీల్ అయ్యాను, ఉంటాను అప్పుడప్పుడు ఉంటాను నేను ఏకాదశి రోజు, రెండు రెండు ఏకాదశులకు ఉంటాను నెలలో ఒక్కోసారి.
మరి ఫీల్ అయ్యారు అది? సూపర్. అయితే మీరు క్రైస్తవుడు అయ్యండి ఇప్పుడు.
ఇంకొకటి మీకు తెలియని మీకు చెప్పింది, నేను యోగా కూడా చేస్తాను.
అది సైతాన్ క్రియ అని ఎవరు చెప్పట్లేదు మీకు?
ఎవరు?
యోగా కానీ ఇవన్నీ.
ఏమండి, వ్యాయామాలు రెండు రకాలు. ఒకటి బరువుతో చేసేది, ఒకటి వాయువుతో చేసేది. వాయువుతో చేసేదాన్ని యోగా అన్నారు, బరువుతో చేసేదాన్ని జిమ్ అన్నారు. నేను రెండింటిని సపోర్ట్ చేస్తాను, రెండింటికి వెళ్తాను. కుదిరినప్పుడు నేను జిమ్ వెయిట్ లిఫ్ట్ చేస్తాను, అలాగని కుదరలేనప్పుడు వాయువుతో నేను ఎక్సర్సైజ్ చేస్తాను. అది నేను పర్సనల్గా ఫీల్ అవుతున్నాను.
ఇప్పుడు ఈ యోగా కానీ,
ఇది పెట్టి ట్రోల్.
ఇప్పుడు మీరు క్రైస్తవుడు కాదంటారు, మీరు పాస్టర్ కాదంటారు చూడండి. ఇప్పుడు మీరు ఏకాదశి ఉపవాసం చేస్తా అన్నారు కదా,
ఎవరు? ఏ తప్పు ఏంటంటున్నాను నేను? ఏ రోజైతే ఏంటి,
ఇది ఇది ఈ వీడియో రిలీజ్ ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత మీ క్రైస్తవుల కామెంట్స్ చూసుకోండి.
ఏ రోజు?
మీ క్రైస్తవులు ఎంత ప్రేమామయులో, ఎంత దయామూర్తులు మీకు అర్థమైంది.
అవును, కామెంట్ల మీద కూడా మనం ఒకసారి పోస్ట్ మార్టం పెడదాం.
జస్ట్ అదో అది అది ఆరోగ్యానికి మంచిది కాబట్టి హిందుత్వం చెప్పినా సరే నా ఆరోగ్యానికి మంచిది కాబట్టి నేను ఫాలో అవుతున్నాను అన్నారు కదా, మిమ్మల్ని సైతాన్ అని చెప్పి మీ క్రైస్తవులు తిడతారు.
అవును.